మేము చెంగల్ గ్రామము మరియు వాడి, కొత్తపల్లి, పచ్చాలనాడు కూడా, బడా భీమ్గల్, అక్లూర్, మోతే గ్రామముల నుండి మేము ఈరోజు కలెక్టర్ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారి వద్దకు విన్నవించినది ఏమనగా, మా యొక్క సమస్య రామడుగు ప్రాజెక్టు ఎడుమ కాలువ, కుడి ఎడుమ మరియు కుడి కాలువ గల రెండు కాలువలు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో స్థాపించబడినటువంటి ప్రాజెక్టు. అప్పుడు దీని కెపాసిటీ కేవలం జీరో పాయింట్ నైన్ జీరో మాత్రమే ఉండేది. కానీ గత ప్రభుత్వంలో అనగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు మన భారీ నీటిపారుదల శాఖ మంత్రులుగా చేరినప్పుడు మా సమస్య వివరించగా ఆయన ఒక టీఎంసీ వన్ పాయింట్ జీరో ఫైవ్కి అలుగు పెంచి అక్కడ ఉన్న భూమి కోల్పోయినటువంటి రైతులకు డబ్బులు చెల్లించి ఆయకట్టుని పెంచడానికి చాలా కృషి చేసి చేసినారు. కానీ ప్రస్తుతం ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడ కొన్ని గ్రామాలలో అనగా చింతలూరు గ్రామం నందు కొత్తగా డిస్ట్రిబ్యూటర్ పెట్టి చివరి ఆయకట్టు వరకు నీరు అందకుండా సమస్య సృష్టించి రైతులను గందరగోళంగా గందరగోళానికి గురి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ అక్కడ తగాదాలు గలాటాలుగా మారే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ మేము అధికారులను సంప్రదించగా వారు విభిన్నమైన రీతిలో చెప్పడం జరిగింది. వారికే ఇయ్యద్దా, మీకే ఇవ్వాలనా అని చెప్తున్నారు. మేము వారికి ఇవ్వద్దనట్లేదు, మాకే ఇవ్వమనట్లేదు. రామడుగు ప్రాజెక్ట్ అనేది దానికి ఆయకట్టు ఎంత ఉందో అట్టి ఆయకట్టుకు పూర్తి ప్రతి గుంట వరకు నీరు అందేలా అధికారులు కృషి చేసి నీరు అందిస్తే ఇలాంటి సమస్యలు రావని మేము కోరుతూ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. కావున ప్రస్తుతం తక్షణమే అట్టి డిస్ట్రిబ్యూటర్ను నిలిపివేయాలని మేమందరం కోరుకుంటున్నాము. దయచేసి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన న్యాయంని మనం ఈరోజు కూనీ చేస్తే రేపు జరగబోయే తరాలకు ఇబ్బంది కలుగుతుందని మేము విన్నవించుకుంటాం. మాకు ఏ ప్రభుత్వం మీద ఎటువంటి చెడు దుర్బుద్ధి లేదు. మేము రైతులకు మేలు చేయాలనే కోరుకుంటున్నాం తప్ప ప్రభుత్వాల మీద నిందలు వేయాలని అనుకోవట్లేదు. కావున దయచేసి సహకరించి మాకు ప్రభుత్వం తక్షణమే ఇట్టి సమస్యను నిలిపివేసి రైతులందరినీ అన్నదాతలుగా చేయాలని కోరుకుంటున్నాము. అన్నదాతలను ఆకలిదారులుగా చేయవద్దని మేము విన్నవించుకుంటాము. పంటలు పండనట్టు ఏడల మేము మళ్ళీ గల్ఫ్ వలస వెళ్ళో లేక ఎక్కడో వలస వెళ్ళి పని చేసుకొని కూలి పని చేసుకునే పరిస్థితి వస్తుంది. కావున దయచేసి సహకరించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.